హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఐదు నిమిషాల్లో నూట యాభై దినాలు ఖర్చు అయిపోయింది. కనిపిస్తుందిగా ఎక్సిటీ. ఇక్కడికి వచ్చాను. ఐదు ఐదు నిమిషాల్లో నూట యాభై దినాలు అయిపోయింది. ఎందుకో ఏంటో చూద్దాం.
ఇవాళ వచ్చేసింది.
లోపల వీడియో తీయడానికి వీల్లేదు, డోర్ వర్క్ తీస్తాను అంతేను.
డోర్ యాడ తెచ్చింది అది.
లోపలికి వెళ్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి వచ్చాను అనమాట. తీసుకొచ్చాను కవరు. కవర్లో ఏముందో తెలుసా? నాకు కూడా ఎక్సైట్మెంట్గా ఉంది, చూడాలి కవర్లో ఏముందో. వాళ్ళు కవర్ ఇచ్చారు, అది ఖర్చు బండిలో పెట్టాను అనమాట. చూద్దాం. నూట యాభై దినాలు మా మేడం ఖర్చు చేసింది అనమాట ఐదు నిమిషాలు. Tab, Apple tab. ఇదిగోండి ఫ్రెండ్, ఇది ఐప్యాడ్ కొన్నది మా మేడం. నూట యాభై దినాలు, ఐదు ఐదు నిమిషాలు కలాస్. చూద్దామండి యాపిల్ది. మరిన్ని వీడియోల కోసం Pullaiah village boy my channel subscribe చేసుకొని, లైక్ చేసుకొని, బెల్ ఐకాన్ని కొట్టండి ఫ్రెండ్స్. Please support me.